ఇంట్లో ఖాళీగా కూర్చున్న వారికి జగన్మోహన్ రెడ్డి పదవులిచ్చి పట్టం కడితే వారు పార్టీ మారడం సిగ్గుచేటన్నారు ycp mlc chandrasekhar reddy. బీదా మస్తాన్ రావు, బల్లి కళ్యాణ్ చక్రవర్తులను ఉద్దేశించి ఎమ్మెల్సీ ఘాటు వ్యాఖ్యలు చేశారు. సీఎం చంద్రబాబుది ద్వంద్వ వైఖరి అని, ఒకచోట ఇచ్చిన మాట మరో చోట మారుస్తారని ఆయన ఎద్దేవా చేశారు. పవర్ పోయిన తర్వాత పార్టీ మారాలనుకోవడం అవకాశవాదమేనని ఆయన తేల్చి చెప్పారు. 2029లో భారీ మెజారిటీతో వైసీపీ తిరిగి అధికారం చేజిక్కించుకోవడం తథ్యమంటున్న ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డితో మా నెల్లూరు ప్రతినిధి Srinivasulu Reddy face to face.
Telugu Desam party అధికారానికి వచ్చి కనీసం 3 నెలలు కూడా కాకముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వలసలు కొనసాగించుకోవచ్చు. అయితే ఈ వలసలు ఎందుకు కొనసాగుతున్నాయి? అధికారం కోసం పోతున్నారా లేకపోతే ఏమైనా ప్యాకేజ్ కోసం పోతున్నారా? అర్థం కాని పరిస్థితి నెలకొంది. రాష్ట్రం మొత్తం మీద కూడా వలసలు కొనసాగుతున్నాయి. అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్సీ కూడా జంప్ అయ్యారు. ఇంకొద్ది మంది కూడా టీడీపీలో చేరడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. దీనిపై మనతో మాట్లాడడానికి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ మన వద్దన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇప్పటికే రాష్ట్రం మొత్తం మీద ఇటు టీడీపీలోకి వైసీపీ నుంచి వలసలు పోతున్నాయి. మన జిల్లా నుండి కూడా ఒక ఎమ్మెల్సీ, ఒక ఎంపీ వెళ్ళారు. మరికొద్ది మంది కూడా వెళ్తారని తెలుస్తుంది. దీనిపైన మీరు ఏమంటారు?
గత వారం రోజుల నుంచి కూడా ఈ రాజ్యసభ ఎంపీలు కానీ అలానే ఎమ్మెల్సీలు వీళ్ళిద్దరూ కూడా పార్టీలు మారుతున్నట్టుగా మనం వార్తలు వింటా ఉన్నాం. ప్రజలందరికీ కూడా ఒక గౌరవం ఉంటుంది. రాజ్యసభ ఎంపీ అంటే ఒక పెద్దల సభ, అలానే శాసన మండలి అంటే కూడా అది ఒక పెద్దల సభ, రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ. మరి అక్కడ ఉన్నటువంటి సభ్యుల మీద కూడా అలాంటి గౌరవమే ఉంటుంది ప్రజలకు కూడా. ఒక మంచి వ్యక్తులు ఆ సభల్లో ఉంటారు, ప్రజల గొంతుకులాగా వాళ్ళు పనిచేస్తారనే అభిప్రాయం ఉంటుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒంటరిగా బయట వచ్చి వైఎస్ఆర్సీపీని ఏర్పాటు చేసి పాదయాత్ర చేయడం, ప్రజల్లో ఒక నమ్మకాన్ని కలిగించి సుమారుగా 151 మంది ఎమ్మెల్యేలని ఆయన గెలిపించడం, తద్వారా ఎమ్మెల్సీలని కానీ రాజ్యసభ ఎంపీలని కానీ వీరి ద్వారా గెలిపించుకోవడం కూడా జరిగింది. ఇక్కడ ప్రధానంగా ఎమ్మెల్సీలని రాజ్యసభ ఎంపీలని ఆయన ఎన్నుకునేటప్పుడు ఆయన చూసింది ఒకటే, నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అనే పదం ఎక్కువ మందికి అందరికీ కూడా ఆయన నోటిగుండా పదే పదే వినున్నాం. ఆయన ఆలోచన ఏంటంటే ఈ వర్గాలన్నీ కూడా అణగారిన వర్గాలు, ఇప్పటికి కూడా వీళ్ళలో ప్రతిభావంతులైనటువంటి నాయకులు ఉన్నారు, వాళ్ళలో ఒక సామర్థ్యం ఉంది, వారిని ఎలివేట్ చేసేటువంటి పార్టీలు పూర్తి స్థాయిలో లేవు, అంతా కూడా డబ్బులు రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి, వారికి అవకాశం ఇవ్వాలన్న ఆలోచనతో ఆ వర్గాల నుంచి ఎమ్మెల్సీలని రాజ్యసభ ఎంపీలని చేసినటువంటి ఘనత భారతదేశంలో ఎక్కడైనా ఉందంటే అది మన ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిలోనే మనం గమనించాం. మరి అలాంటి వ్యక్తుల్ని ప్రోత్సహించి ఆయన ఒక నాయకులుగా తయారు చేసినప్పుడు అధికారం పోయి కరెక్ట్గా ఒక 3 నెలలు కూడా కాకముందే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కానీ పార్టీని కానీ వదిలిపెట్టి వెళ్ళాలనే మనసు వాళ్ళకి ఎలా వచ్చింది అయితే అర్థం కావట్లేదు. కానీ వారు చేసినటువంటిది తప్పు అని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అనడం కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద సానుభూతి కూడా పెరగడం కూడా జరుగుతూ ఉంది. 100% వాళ్ళ మనసాక్షికి తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు వారిని ఎంత ఆదరించినారు అనే విషయం. ప్రధానంగా మనము బల్లి కళ్యాణ్ చక్రవర్తి గారి విషయంకి వచ్చేటప్పటికి వాళ్ళ నాన్న బల్లి దుర్గాప్రసాద్ గారు ఒక మంచి లీడర్ గూడూరు ఏరియాలో. ఒక 30 సంవత్సరాల పాటు ఆయన రాజకీయాలు చేసిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఆయన్ని పట్టించుకోకుండా వదిలేసిన పరిస్థితుల్లో ఒక్క నెల రోజుల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన దగ్గరకు తీసుకుని ఒక గౌరవం ఇచ్చి ఎంపీగా 2,50,000 మెజార్టీతో గెలిచేలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రోత్సహించిన విధానం అందరికీ తెలిసిందే. తర్వాత ఆయన అనుకోని పరిస్థితుల్లో మరణించిన తర్వాత బల్లి కళ్యాణ్ చక్రవర్తి గారికి కూడా ఎమ్మెల్సీ ఇవ్వడం కానీ, వాళ్ళ సతీమణికి టీటీడీలో ఒక బాధ్యత ఇవ్వడం కానీ, అలానే ఇతనికి కూడా పార్టీ చాలా గౌరవం ఇచ్చేది. అలానే బీద మస్తాన్ రావు గారిని కూడా తెలుగుదేశం పార్టీ వాడుకొని ఉపయోగించుకొని వదిలేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తన మీద కంటెస్ట్ చేసినా కూడా ఆయన తీసుకొని రాజ్యసభ ఎంపీని ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా వారి మనసాక్షులందరికీ కూడా తెలుసు ఎంత జగన్మోహన్ రెడ్డి గారు విలువిచ్చినారు, ఎంత ప్రాధాన్యతనిచ్చినారని. వారు అలా వెళ్ళి ఉండాల్సింది కాదు. తప్పకుండా ప్రజల్లో అయితే ఇలాంటివి ఇష్టపడరు. ఇలా చేసినటువంటి వారిని ప్రజలు ఎప్పుడు కూడా సహించే పరిస్థితి ఉండదు. తప్పకుండా ఇదంతా కూడా వైఎస్ఆర్సీపీకి రాబోయే రోజుల్లో ఇంకా మరింత సానుభూతి మంచి జరగడానికి అవకాశం ఏర్పడుతుంది.
సార్, అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాటి మీద చెందినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఇటు ఎమ్మెల్యేలు కానీ, అంటే గెలిచిన ఎమ్మెల్యేలు కానీ, లేకపోతే ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ అపాయింట్మెంట్ ఇవ్వటం లేదు, అందుకే పార్టీ మారుతున్నామని చెప్పి ఒక ప్రచారం కూడా జరుగుతా ఉంది.
ఇది పూర్తి స్థాయిలో తప్పు. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ పాలనాపరమైనటువంటి అంశాల మీద అధికారులతో మాట్లాడడం కానీ, ప్రతిరోజు కూడా ఆయన క్యాంప్ ఆఫీసులో అధికారులతో మాట్లాడడం కానీ, అవసరమైనటువంటి మంత్రులతో మాట్లాడడం కానీ కోఆర్డినేట్ చేశారు. అక్కడ బిజీగానే ఉన్నారు. లిమిటెడ్గా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఒక మంచి క్వాలిటీ ఉంటుంది. ఆయన దగ్గరికి కనుక అపాయింట్మెంట్ ఇచ్చి కనుక వెళ్తే ఆయన అవతల వాళ్ళు ఎంతసేపు చెప్పినా కూడా వాటన్నింటినీ విని దానికి పరిష్కార మార్గం చూపించేటువంటి ఒక గొప్ప లక్షణం ఉంటుంది. ఏదో కాగితాలు తీసుకొని పక్కన పెట్టుకున్న రకం అయితే కాదు. అయితే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత, కౌంటింగ్ అయిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా ఆయన కలిసే అవకాశం ఈరోజు ఉంది. ఎవరైనా కూడా ఓడిపోయిన ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలు కానీ ఎవరైనా కూడా అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలవకుండా బయట వచ్చే పరిస్థితి ఈరోజు లేదు. తప్పకుండా అందరం కూడా కలుస్తూ ఉన్నాం. నేనే అయితే 6-7 సార్లు కలిసి వచ్చాను జగన్మోహన్ రెడ్డి గారిని. వీళ్ళందరికీ కనుక చిత్తశుద్ధి ఉండి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడాలనే అభిప్రాయం వాళ్ళ మనసులో కనుక ఉంటే 100% ఉదయాన్నే వెళ్ళి సాయంత్రానికి ఆయనతో మాట్లాడి బయట వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఊరికనే ఈరోజు పదవి ఉందని, అది అధికారం ఉన్నప్పుడు పదవులు అనుభవించేసి ఈరోజు ఏదో ఒక మాట జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేసి బయట రావాలనుకుంటే తప్పకుండా ప్రజలు విశ్వసించే పరిస్థితి ఉండదు. నాకు దగ్గరగా ఉండే వ్యక్తిగా నాకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతూ ఉన్నారు, మీటింగ్లు పెడుతూ ఉన్నారు, ఒపీనియన్స్ తీసుకుంటూ ఉన్నారు. తప్పకుండా ఏదైతే ఏ వర్గాలు అయితే దూరమైనాయో వాటన్నిటిని కూడా మళ్ళా దగ్గరకు తీసుకునే దానికి ఆయన తప్పకుండా ప్రయత్నిస్తూ ఉన్నారు. సో రాబోయే రోజుల్లో ఆయన ప్రజాక్షేత్రంలో కూడా నేరుగా వచ్చి జనవరి నుంచి తిరిగే అవకాశాలు కూడా ఉన్నాయని మొన్న ఈ మధ్య ఆయన చెప్పడం కూడా జరిగింది.
సార్, అయితే ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డి గారు ఇంతవరకు 3 నెలలు అవుతుంటే ఎలక్షన్ అయిపోయి ఇంతవరకు నెల్లూరు సై కన్నెత్తి కూడా చూడలేదు. గతంలో టీడీపీ నాయకులు కూడా పదే పదే చెప్పారు, విజయసాయిరెడ్డి పొరపాటున గెలిస్తే ఆయన్ని కలవాలంటే ఢిల్లీకి కానీ లేకపోతే హైదరాబాద్కి కానీ వెళ్ళాలని. అదే ఇప్పుడు ప్రస్తుతం కనిపిస్తుందని చెప్పి వాళ్ళు అంటున్నారు. దీనిపైన ఏమంటారు?
విజయసాయిరెడ్డి గారు ఎంపీగా ఆయన స్థానికుడు, ఒక బలమైన లీడర్ అన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మనకి ఇవ్వడం జరిగింది. అందరం కూడా చాలా సంతోషపడ్డాం. విజయసాయిరెడ్డి గారు రావడం కానీ పార్టీకి బలమని, జిల్లాలో వైఎస్ఆర్సీపీ బలోపేతానికి తప్పకుండా అది ఉపయోగపడుతుందని ఆశించాం. అనుకోని పరిస్థితుల్లో పార్టీ ఓటమి పాలైన తర్వాత ఆయన కొన్ని ఆరోగ్య కారణాల వల్ల వాటి వల్ల గడిచిన 3 నెలలుగా అందుబాటులో లేరు. తప్పకుండా ఆయనతో డిస్కస్ చేయడం కూడా జరిగింది. రాబోయే రోజుల్లో ఆయన వస్తానని చెప్పడం కూడా జరిగింది. ఏదో ఒక సందర్భంలో ఆయన మళ్ళా యాక్టివ్ పాలిటిక్స్లోకి రావడం కానీ, నెల్లూరు జిల్లా ప్రజలకు అందుబాటులో ఉండడం కానీ జరుగుతుందని ఆయన స్వయంగా చెప్పడం కూడా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్స్ ప్రకారం ఆయన ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవుతారనే నమ్మకం ఉంది.
సార్, త్వరలోనే నెల్లూరు జిల్లా అధ్యక్షుని మారుస్తున్నారని చెప్పి ఒక ప్రచారం జరుగుతూ ఉంది, మీరేమంటారు?
తప్పకుండా అంటే నేను కూడా చెప్పాను, అంటే ఒక సీనియర్ వ్యక్తికి ఇస్తే బాగుంటుందనే అభిప్రాయం చెప్పడం కూడా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి ఏది ఇచ్చినా కూడా అందరం పనిచేయడానికి సిద్ధం. జగన్మోహన్ రెడ్డి గారికి నా మీద ఆయనకి ఒక నమ్మకం ఉండడం నా అదృష్టం అనుకుంటాను. ఆయన ఇప్పటికే గడిచిన ఒక సంవత్సరంలో నాకు అనేక బాధ్యతలు ఆయన ఇవ్వడం కూడా జరిగింది. ఆయన ఏ బాధ్యత ఇచ్చినా ఏ బాధ్యత ఇవ్వకపోయినా ఆయనకు దగ్గరగా ఉంటాను, ఆయనతో పాటు కలిసి ప్రయాణిస్తాను. అధ్యక్షుడిగా ఆయన కొనసాగమన్నా లేదా ఇంకొక బాధ్యత రాష్ట్ర స్థాయిలో బాధ్యతలు ఇచ్చినా ఇంకొక బాధ్యత ఇచ్చినా ఎప్పుడూ కూడా ఒక సైనికుడిలాగా జగన్మోహన్ రెడ్డి గారికి నేను 100% ఆయనతో పాటు ప్రయాణిస్తాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఎవరు టీడీపీలోకి వచ్చినా రాజీనామాలు చేస్తే రావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒక రూల్ పెట్టారు. అయితే చాలా చోట్ల కూడా అటు నెల్లూరు జిల్లా కానీ, కుప్పం కానీ, ఇటు విశాఖపట్నం కానీ చాలామంది కార్పొరేటర్లు రాజీనామా చేయకుండానే టీడీపీలో జాయిన్ అయ్యారు. దీనిపైన అంటారు?
ఈ పదం చాలా హాస్యాస్పదం. చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ఆయన పూటకు ఒక మాట చెప్తారు, ప్రాంతానికి ఒక మాట చెప్తారు. మన ఈ మధ్య అందరూ కూడా వినుంటారు, తెలుగుదేశం పార్టీలోకి రావాలంటే రాజీనామా చేసి రావాల్సిందే, రాజీనామా చేసి వస్తేనే తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నామని. ఇంత హాస్యాస్పదం అంటే ఈరోజు ఎమ్మెల్యేల ద్వారా గెలిచిన ఎమ్మెల్సీలని, నెక్స్ట్ రాజ్యసభ ఎంపీలు అంటే వాళ్ళు కూడా ఎమ్మెల్యేల ద్వారా గెలిచిన వాళ్ళే. వీళ్ళకి ఈరోజు ఎమ్మెల్యేల సంఖ్యాబలం ఉంది కాబట్టి వాళ్ళని రాజీనామాలు చేసి ఈయన లెక్కలో వేసుకోవడానికి ఈరోజు ప్రయత్నంగా వాళ్ళ దగ్గర రాజీనామాలు చేస్తున్నారు. ఇదే మాట అన్ని దగ్గరలో ఉండాలి కదా. మన వైజాగ్లో మేయర్ని, కార్పొరేటర్లను అందరినీ లాక్కున్నారు. నిన్న ఒంగోలులో కూడా అదే పరిస్థితి ఏర్పడింది. మరి వారందరూ కూడా వైఎస్ఆర్సీపీలో గెలిచిన వాళ్ళే కదా. వైఎస్ఆర్సీపీలో గెలిచినప్పుడు మీరు తీసుకొచ్చి పార్టీ కండువాలు కప్పుకున్నారు, అప్పుడు గుర్తు రాలేదా వాళ్ళందరినీ కూడా రాజీనామా చేయించాలా, రాజీనామా చేసి పార్టీలోకి తీసుకోవాలని? సో ఎక్కడ అవకాశం వస్తే అక్కడ ఆ మాట చెప్పే సంస్కృతి అక్కడ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఒక్కటి చూపించండి, పూటకు ఒక మాట చెప్పినట్టుగాను లేకపోతే అవకాశవాదం రాజకీయాలు చేసినట్టుగా ఒక్కటి కూడా చూపించలేము. కానీ అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో కష్టాలు పడ్డారు.
ఎందుకంటే ఒక మాట మీద నిలబడే వ్యక్తి కాబట్టి మనం పురాణాల్లో కూడా చూస్తున్నాం, మాట మీద నిలబడినటువంటి రాముడు అనేక కష్టాలు పడినట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక మాట చెబితే దాని క్రెడిబిలిటీ ఉంటుంది. అదొక బైబిల్, ఒక భగవద్గీత, ఒక ఖురాన్ లాంటిది ఒక మాట చెప్పినప్పుడు. అందుకే ఆయన కొన్ని కష్టాలు పడినా కూడా ఆ మాట చెప్పేటప్పుడు ఆయన ఆ మాట మీద నిలబడడానికి ప్రయత్నిస్తాడు. అటువంటి లీడర్ దగ్గర పనిచేయడం మా అందరి అదృష్టం. చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఎక్కడ ఏ అవకాశం వస్తే ఆ మాట చెప్తా ఉన్నారు. ఇది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కానీ మన పొరపాటున అందరూ కూడా <clears throat> గెలిపించడం కూడా జరిగింది. తప్పకుండా ఈరోజు రియలైజ్ అవుతూ ఉన్నారు. ఎక్కడ తల్లికి వందనం, ఎక్కడ అమ్మఒడి, ఎక్కడ రైతు భరోసా, ఎక్కడ ఉచిత బస్సు ప్రయాణం, ఎక్కడ ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఎక్కడ 20 లక్షల ఉద్యోగాలు, ఎక్కడ నిరుద్యోగ భృతి, ఈ విధంగా <clears throat> ప్రతి ఒక్కరు కూడా కడుపు మంటతో ఈరోజు ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరికీ కూడా సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ఈ మాటలన్నీ కూడా వింటా ఉన్నాం. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత పౌర్ణమి వస్తే ఎంత కాంతివంతంగా ఉంటుందో, ఈ పాలన పోయిన తర్వాత వైఎస్ఆర్సీపీ పాలన రాబోయే రోజుల్లో ఒక ఆంధ్ర రాష్ట్రానికి ఒక మంచి పౌర్ణమి లాంటి పాలనని అందిస్తుందని ఈరోజు ప్రజలందరూ కూడా నమ్ముతా ఉన్నారు.
సార్, ఫైనల్గా మీరు ఎమ్మెల్సీగా బాధ్యతలు చేపడుతున్నారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు. ఇవే బరువుగా ఉన్న సమయంలో మళ్ళీ మిమ్మల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టీచర్స్ విభాగం రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించారు. ఇన్ని బాధ్యతలు మీపై జగన్ అప్పచెప్పడానికి కారణం ఏంటంటే నెల్లూరు జిల్లాలో ఇంకా మేము ఇంకా ఇంకా పెద్ద చెప్పుకోదగ్గ వైసీపీ నాయకులు లేడనే.
తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ఏ పని చేయగలరో ఆ పనులన్నీ కూడా అప్పగిస్తూ ఉంటారు. ఆయన నాకు ఇచ్చిన బాధ్యతల్ని 100% చేయడానికి నా శక్తివంతం లేకుండా ప్రయత్నిస్తాను. ఇంకా మిగిలిన నాయకులందరికీ కూడా వారు ఇచ్చే సమయాన్ని బట్టి, వారు చూపించే చొరవను బట్టి తప్పకుండా వారందరినీ కూడా భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు ఉపయోగించుకుంటారు.
సార్, ఫైనల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ తర్వాత ఎంతో కీలకమైన వ్యక్తి విజయసాయిరెడ్డి. అలాంటి విజయసాయిరెడ్డి బీజేపీలో పోతాడని చెప్పి ప్రచారం జరుగుతుంది. దానికి తగ్గట్టే ఇటీవల అమిత్ షాను కూడా కలిశాడు. దీనిపైన మీరేమంటారు?
విజయసాయిరెడ్డి గారు మా జాతీయ స్థాయిలో రాజకీయాలని కావాల్సినటువంటి సలహాలు ఇవ్వడం కానీ, అక్కడ కావాల్సిన ప్లాట్ఫామ్ని కానీ తయారు చేసేటువంటి వ్యక్తి ఢిల్లీలో. సో మాకు రాజ్యసభకు సంబంధించినటువంటి ఆయన లీడర్ కూడా వైఎస్ఆర్సీపీకి. అందులో భాగంగా ఆయన అమిత్ షా గారిని కానీ, మోడీ గారిని కానీ, ప్రైమ్ మినిస్టర్, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కానీ రెగ్యులర్గా కూడా కలుస్తూ ఉంటారు. ప్రత్యేకంగా ఇప్పుడు కలిసింది కూడా కాదు, గతంలో ఎప్పుడు కూడా కలుస్తూ ఉంటారు. అయితే 100% నాకు తెలిసినంత వరకు విజయసాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని వదిలి వెళ్ళే ప్రసక్తే ఉండదు. తప్పకుండా ప్రయాణం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంటుంది. కానీ ఢిల్లీలో ఒక మనకి రాష్ట్రానికి కావాల్సినటువంటి కానీ, పార్టీకి సంబంధించినటువంటి ఇష్యూస్ని డిస్కస్ చేయడం కానీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వల్ల జరుగుతున్నటువంటి ఇబ్బందుల్ని కానీ అక్కడ ఉండే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. కాబట్టి అందులో భాగంగా హోమ్ మినిస్టర్ అమిత్ షా గారిని, ప్రధానమంత్రి గారిని అవకాశం వచ్చినప్పుడల్లా ఈయన కలవడం అన్నది గత 6 సంవత్సరాల నుంచి మనకు జరుగుతూనే ఉంది. భవిష్యత్తులో కూడా అది జరుగుతుంది. అది తప్పు పట్టాల్సినటువంటి అంశం అయితే కాదు.
ఇది పరిస్థితి. ఏదేమైనా కానీ ఇటు రాష్ట్రంలో కానీ ఇటు మన నెల్లూరు జిల్లా కానీ ఇటీవల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి టీడీపీలోకి చేరికలు మొదలయ్యాయని చెప్పుకోవచ్చు. నెల్లూరు జిల్లా నుండి ఇటు బీద మస్తాన్ కానీ ఇటు బల్లి కళ్యాణ్ చక్రవర్తి కానీ ఇటీవల టీడీపీలో చేరారు. వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఎనలేని బాధ్యతలు అప్పచెప్పి, అంటే వాళ్ళకి మంచి పదవులు ఇచ్చి వాళ్ళని దగ్గర తీసి ఎంతో దగ్గర తీసినప్పటికీ వాళ్ళు ఈ విధంగా వెన్నుపోటుపడటం చాలా బాధగా ఉందని చెప్పి mlc chandrasekhar reddy ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట చెబుతూ మాట తప్పించుకుంటాడని, కాలం గడుపుకోవడానికి చేసే మాటలే చంద్రబాబును చెప్తారని చెప్పి రాజీనామా చేసి పార్టీలోకి రావాలని ఒక ఆర్డర్ పాస్ చేసి మళ్ళీ ఇటు చూస్తే ఇండైరెక్ట్గా అందరిని చేర్చుకుంటానని చెప్పి చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ద్వంద్వ వైఖరి అని చెప్పి mlc chandrasekhar reddy ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇకపోతే విజయసాయిరెడ్డి ఇటీవల బీజేపీలో జాయిన్ అవుతారని చెప్పి ప్రచారం జరుగుతుంది, దీనిపైన కూడా స్పందించారు. విజయసాయిరెడ్డి ఇటు పార్టీ వ్యవహారాలు మొత్తం చూస్తున్నాడు కాబట్టి అన్ని పార్టీల నాయకులు కలుస్తుంటారు, అందులో భాగంగానే అమిత్ షాను కలిశారని ఇది ఒక సోషల్ మీడియాలో వచ్చే తప్పుడు ప్రచారం చెప్పి చంద్రశేఖర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో మందిని ఖాళీగా ఉన్న అటు ఓటమి చెందిన వాళ్ళకు కూడా పదవులు ఇచ్చి ఎంతో బాధ్యతలు అప్పచెప్పిన వాళ్ళు ఈ విధంగా పార్టీ మారడం చాలా బాధగా ఉందని చెప్పి చంద్రశేఖర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సునీల్ రెడ్డితో శ్రీనివాసరెడ్డి, Mega9, Nellore జిల్లా.